నమ శివాయ, జై శ్రీరామ్, జై బజరంగ్, జై Sammakka sarakka వనదేవత కొండదేవత. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ఈరోజు గంభీరమైన రోగాలతోటి చాలామంది సతమతం అవుతున్నారు. గంభీర రోగాలతోటి సతమతం అవుతున్నారు. ఎంతో హాస్పిటల్ చుట్టూ తిరిగి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఎంతో మెడిసిన్ వాడుతున్న, ఎన్నో మందులు వాడుతున్న నార్మల్ స్థితిలో లేకుండా ఆ ఉన్న రోగాన్ని ఇంకొద్ది పెంచుకొని చాలా ఇబ్బంది పడుతూ ఏమి చేయాలని పరిస్థితిలో అసలు సస్తామా బతుకుతామా అని అంత కన్ఫ్యూజన్లో పడిపోతున్నారు ప్రజలు. అయితే చిన్న ఒక ఐదు నుంచి పది రూపాయలు ఖర్చు పెట్టుకొని మన ఇంట్లోనే కూర్చొని ఒక మెడిసిన్ లాగా తయారు చేసుకొని ఓపికతోటి ఓపికతోటి మెడిసిన్ తయారు చేసుకొని ప్రతిరోజు సేవిస్తే, ఆ తినే విధానంతో తింటే ఎలాంటి గంభీరమైన రోగాలు కూడా తొలగిపోతుంటాయి. మంచికంటే చెడుకే అలవాటు ఎక్కువ. ఎందుకంటే అరే బాబు పది రూపాయలు ఖర్చు పెట్టుకొని మంచి వస్తువు తింటా, మంచి వస్తువు తెచ్చుకొని తింటా అంటే ఈ రోజు రూపాయలు పది రూపాయల కంటే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు అనేక శరీర హానికరమైన వస్తువులు తెచ్చుకొని వాళ్ళ జీవితం మీద ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ఐదు పది రూపాయలతోటి ఒక చిన్న ఎల్లిపాయ గడ్డ ఒక ఐదు పది రూపాయలతోటి వామ ప్యాకెట్ తెచ్చుకొని ఈ రెండు మిక్స్ చేసుకొని ఒక నేను చూపించినట్టు వీడియోలో అలా సేవించినట్టయితే వాళ్ళకి అస్తమయ కానీ, టాయ్ గొంతులో ఉన్న థైరాయిడే కానీ, మరి శ్వాస ఇబ్బందే కానీ, వాళ్ళ పక్షవాతమే కానీ, నరాల బలహీనత, నరాల ఉన్న ఇబ్బందులు ఎలాంటివి కానీ అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని వాడి చూడండి. రెండు ఎల్లిపాయ టుకుడాలు తీసుకొని వామ వామ ప్యాకెట్ ఒక ఐదు రూపాయలది.
ఇలా వాడిన తర్వాత కొంతమందికి కడుపులో మంటలాగా అనిపిస్తుంది, కొంతమంది వామింపు వచ్చినట్టు అనిపిస్తుంది. అలా ఉన్నా కూడా ఒక్క రెండు నిమిషాలు ఓపిక పట్టుకున్నారంటే మీకు చాలా వాటికి వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది కానీ తప్ప తర్వాత నార్మల్ అవుతుంది. ఒకటి, ఇది తీసుకున్న ఒక అరగంట అయినా కానీ గంట దాకా మధ్యలో ఏది సేవించొద్దు. ఏంటి వాటర్ అయినా కానీ, చాయ్ అయినా కానీ, కాఫీ అయినా కానీ, ఏ ఫుడ్ అయినా కానీ, టిఫిన్ అయినా కానీ ఒక అరగంట గంట దాకా టైం ఇస్తే చాలా ఇలాంటి రోగాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది రికవర్ అవుతారు, బాగుపడతారు. ఈ ఒకరోజు సేవించడం వల్ల కాదు, కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలైనా తీసుకోవాలి. కొంతమంది శరీరాన్ని బట్టి కొంతమందికి నెల అయినా పట్టిద్ది, కొంతమంది వారమైనా పట్టిద్ది, కొంతమందికి రెండు నెలలైనా పట్టిద్ది. కాబట్టి ఇలా తక్కువ ఖర్చుతోని మీరు ఇంట్లోనే కూర్చొని మీరు ఈ రోగాలు బాగు చేసుకోవచ్చు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.